నమస్కారం అండి. నేను తారాదేవి. నేను ఇక్కడ శ్రీనగర్ కాలనీలో శ్రీ సత్యసాయి నిగమ్ ట్రస్ట్లో నేషనల్ సిల్క్ ఎక్స్పోకి వచ్చాను. సో ఇక్కడ కలెక్షన్ అంతా చాలా బాగుందండి. You can visit also. ఇది 22nd వరకు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ 6-7 టైమ్స్ అరేంజ్ చేస్తారు. ఇది మ్యాక్సిమం ట్రెడిషనల్ లుక్స్ నాకు నచ్చుతాయి కాబట్టి ఎవ్రీ వన్ నేను పట్టులోనే ఎక్కువ చూస్తాను. సో ఇక్కడ జ్యువెలరీ కూడా బాగుంది. అంటే ఫస్ట్ జ్యువెలరీనే చూశాను. ఇండో వెస్టర్న్ ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఆబ్వియస్లీ సెలబ్రిటీస్ అందరూ దానికే ఎక్కువ చూస్తారు కదా. బట్ పట్టు సైడ్ చూస్తే ఎక్కువ ఇక్కడ చాలా బాగున్నాయి. యాక్చువల్లీ నేను చేసింది కథలో రాజ్కుమారుడు వెబ్ సిరీస్ అండి. సో అది ఒక 4 ఎపిసోడ్స్ వస్తుంది. సో నెక్స్ట్ కైలా ప్రొడక్షన్స్లో నేను నెక్స్ట్ ఓటీటీ ఇంకా మూవీస్ ఇంకా రెడీగా ఉన్నాయి. Thanks.
నా పేరు విజయ్ అండి. ఇది national silk expo ఎగ్జిబిషన్ మన హైదరాబాద్లో ఇప్పుడు వస్తున్న వెడ్డింగ్ సీజన్స్కి కానీ, పండగలే కానీ, ఇప్పుడు రాబోతున్న పండగలన్నిటికీ అన్ని కలెక్షన్స్ డిఫరెంట్గా ఫెస్టివల్కి కావాల్సిన ప్రతి అవసరతలు ఇక్కడ దొరుకుతున్నాయి. పట్టు చందేరి కానీ, కాశ్మీర్ కానీ, తర్వాత ప్రతి ఒక్క చోట నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చున్నారు. సో అందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్ ఎవరికి కావాల్సిన అవసరతలు వాళ్ళందరూ కొనుక్కొని చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఎగ్జిబిషన్ వచ్చి మనకి 17th నుంచి 22nd వరకు ఈ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. ఈ 6 డేస్ కూడా అందరూ వచ్చి కొనుక్కోవాలని మేము కోరుకుంటున్నాం. డిఫరెంట్ ప్లేసెస్ ఒక 40 ప్లేసెస్ నుంచి కాశ్మీరీ కానీ, భాగల్పూర్ కానీ, తర్వాత చందేరి కానీ, బనారస్ కానీ, నారాయణపేట్, గద్వాల్, అన్ని రకాల చీరలు ఇప్పుడు ఫెస్టివల్కి కావాల్సిన అన్ని కలెక్షన్స్ కూడా ఒకే చోట అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయండి. అది వచ్చి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.